ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల చిరకాల డిమాండ్ల పరిష్కారం దిశగా నూతన ప్రభుత్వం కీలక అడుగులు వేస్తుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెలాఖరులోగా రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి కనీసం 5 కీలకమైన అంశాలపై సానుకూల ప్రకటనలు వెలువడే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఉద్యోగుల ఆర్థిక భద్రత, వేతన సవరణ, పెండింగ్ బకాయిల చెల్లింపు వంటి ప్రధాన అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపేలా ఈ నిర్ణయాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఆ 5 కీలక అంశాలు ఏంటో సవివరంగా వివరిస్తున్నామండి. మొదటిది పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపులపై స్పష్టతండి. ఉద్యోగులను అత్యధికంగా వేధిస్తున్న సమస్య పెండింగ్ కరువు భత్యం డిఏ మరియు డియర్నెస్ రిలీఫ్ డిఆర్ బకాయిలు. జూలై 2018 నుండి జూలై 2023 వరకు సుదీర్ఘకాలంగా పేరుకుపోయిన ఈ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఒక స్పష్టమైన కార్యాచరణను ప్రకటించనుంది. ఇక దాదాపు 10 విడతల డిఏ, డిఆర్ బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు అందాల్సి ఉంది. వీటి మొత్తం విలువ సుమారు 25,000 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఈ బకాయిలను ఒకేసారి కాకుండా దశల వారీగా విడుదల ఉద్యోగుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి చెల్లింపుల షెడ్యూల్ను ఖరారు చేయబోతున్నారు. అలాగే ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి 12వ పిఆర్సీ ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేయడంతో పాటు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని తెలిపారు. ఉద్యోగులు కనీసం 30% ఐఆర్ ఆశిస్తున్నారు. పిఆర్సీ పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చే వరకు ఈ ఐఆర్ ఉద్యోగుల మూల వేతనంపై అదనంగా చెల్లించబడుతుంది. ఇది వారికి తక్షణ ఆర్థిక ఊరటనిస్తుంది. అలాగే కొత్త పిఆర్సీని అమలు చేయడం ద్వారా ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. నూతన బేసిక్ పే నిర్ణయం, వార్షిక ఇంక్రిమెంట్లు పెరుగుదల, అలాగే డిఏ, HRA, టీఏ వంటి అలవెన్సులు సవరణ, పెన్షనర్లకు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పెంపుదల వంటివి ఉంటాయి. అలాగే గత ప్రభుత్వ హయాంలో పాక్షికంగా జరిగిన కాంట్రాక్ట్ ఉద్యోగులు క్రమబద్ధీకరణ ప్రక్రియను పూర్తి చేయడంపై ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. అర్హత ఉండి ఏళ్ల తరబడి రెగ్యులరైజేషన్ కోసం ఎదురు చూస్తున్న వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించే ప్రక్రియను వేగవంతం చేయనున్నారు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతనాల సవరణ, ఉద్యోగ భద్రత కల్పించడం వంటి అంశాలపై కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగులు ఎదుర్కొంటున్న మరికొన్ని ముఖ్యమైన పెండింగ్ సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వనుంది. అవేంటంటే, 11వ పీఆర్సీలో ఉద్యోగులు కోల్పోయిన ఆర్థిక ప్రయోజనాలను, ముఖ్యంగా అదనపు పెన్షన్ వంటి వాటిని పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు బలంగా కోరుతున్నాయి. అలాగే ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు, సరెండర్ లీవ్స్, టీఏ, డిఏ బిల్లులు వంటి పెండింగ్ బిల్లులన్నింటినీ సకాలంలో చెల్లించేలా చర్యలు తీసుకోనున్నారు. అలాగే ఉద్యోగులకు, పెన్షనర్లకు సరైన రీతిలో వైద్యం అందని ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ను ప్రక్షాళన చేసి కార్పొరేట్ ఆసుపత్రుల్లో నిజమైన క్యాష్లెస్ వైద్యం అందేలా పటిష్టమైన చర్యలు చేపట్టనున్నారు. అలాగే మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవులను 2 సంవత్సరాలకు పెంచాలన్న డిమాండ్పై కూడా సానుకూల నిర్ణయం వెలువడవచ్చు. అలాగే ఉద్యోగుల భవిష్యత్తుకు సంబంధించిన అత్యంత కీలకమైన అంశం కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు. పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన నేపథ్యంలో దీనిపై ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ను ప్రభుత్వం ప్రకటించనుంది. సిపిఎస్ రద్దుకు సంబంధించిన విధి విధానాలు, ప్రత్యామ్నాయ ప్రణాళికలపై ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. నూతనంగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుండటం హర్షణీయం. త్వరలో జరగబోయే ఈ సమావేశం ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాల్లో కొత్త ఆశలు చిగురింపజేస్తుందని, వారి చిరకాల డిమాండ్లు నెరవేరుతాయని అందరూ ఆశాభావంతో ఎదురుచూస్తున్నారు.